అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో మనకి అన్నీ అందుబాటులో ఉన్నప్పుడు మనకి దాని విలువ తెలియదు. ఎప్పుడైతే కోల్పోతామో, ఎప్పుడైతే రీచ్ అవ్వడానికి లేదా ఆ పని చేయడానికి కష్టపడతామో, అప్పుడు దాన్ని హై ప్రియారిటీ, హై వాల్యూ ఇచ్చేవారిగా ఉంటాం. మొదట్లో అలానే ఇస్తాము. ఆ తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాని విషయంలో నిర్లక్ష్యానికి వెళ్ళిపోతాం. ఆ తర్వాత పూర్తిగా మర్చిపోతాం. ఉదాహరణకి మనకి అందుబాటులో చక్కని ఆహారమే ఉందనుకోండి. మొదట 3 పూటలు తింటాం. ఆ తర్వాత తింటూ ఉంటాం అంతే. కానీ దాంట్లో ఆ వెరైటీ తింటామని, ఈ వెరైటీ తిందామని ఉండదు. ఏదో ఒకటిలే అనుకుంటూ, ఆహారం ఉన్నప్పుడు ఏదో ఒకటిలే అనుకుంటూ తినేస్తాం. దాని మీద ధ్యాస కూడా ఉండదు. దాని మీద రుచి చూడడం, ఏమీ చూడం, డైలీ తినుకుంటా వెళ్ళిపోతాం. ఆహారం దొరకనప్పుడు మొదట ఆకలిని అనుభవిస్తాము. తర్వాత ఏదో దొరికినా చాలు అనుకుంటాము. తర్వాత ఎంత దొరికినా చాలు అనుకుంటాము. ఆ తర్వాత దొరికితే చాలు రా ప్రభు, దొరికితే చాలు అనుకుంటాం. అలాగే మనకు శక్తి కావాలంటే మనము బలముతో యాక్టివ్గా చురుకుగా ఇటు అటు తిరగాలి అన్న ఆహారం ఎంత ముఖ్యమో, మనలో ఆత్మ ఉజ్జీవపరచబడాలన్నా, సంతోషించాలన్నా దేవుని యొక్క సన్నిధి మనము కలిగి ఉండుట కూడాను అంతే ప్రాముఖ్యమైనది. అందుకనే మనం ఎప్పుడు కూడాను దేవుని కనుసన్నలలో ఉండడానికి, ఆయన నిత్యుడు కాబట్టి నిత్యము ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి దేవుణ్ణి వెతుకుతూ ఉండాలి. అదేంటి దేవుడు ఉంటాడు కదా, ఆయన్ని వెతకడం ఎందుకు అనేసి అంటే, ప్రియులారా, దేవుడు అంతటా ఉంటాడు, అంతటా ఉంటాడు. అయితే నువ్వు వెతికితేనే దొరుకుతాడు, నువ్వు చూస్తేనే కనిపిస్తాడు, నువ్వు పిలిస్తేనే వస్తాడు. ఆయన ఉన్నాడని నువ్వు భయపడితేనే నువ్వు తప్పు చేయకుండా ఉండగలవు.
కాబట్టి ఆయన ఎవరిని కూడాను బలవంతంగా బాధ పెట్టేవాడు కాదు, బలవంతంగా తన యొద్దకు రప్పించుకునేవాడు కాదు, బలవంతంగా ఆయన ఏది చేయడు. మనకు ఫ్రీ will ఇచ్చాడు. ఎందుకంటే ఆయన తనను తన పోలికలో, తన స్వరూపములో, తన స్వభావంలో మనల్ని చేసుకున్నాడు. కాబట్టి మనము కూడాను కొన్ని సందర్భాల్లో డెమీ గాడ్ కింద మనం ప్రవర్తిస్తూ ఉంటాం కదా. నా ఇష్టం, నాకు నచ్చలేదు, నేను చేస్తా, నేను ఇంతే చేస్తా, నేను కొడతా, తిడతా, ఆడెవడు ఈడెవడు అని చెప్పి. ఇంకొంతమంది అయితే ఒక అడుగు ముందుకేసి సాటి మనుషులను వారికన్నా గొప్పగా ఆలోచించారనో, వారికన్నా గొప్పగా నిలబడ్డారనో, వారికన్నా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నాయనో, వారికన్నా గొప్పగా అంటే వారిలో లేని మంచి వారిలో ఉందనో వారిని దేవుళ్ళుగా చేస్తూ ఉంటారు. అవునా కదా? సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకి అందుబాటులో ఉంటాడు. అయితే మనము ఆయనను వెతకాలి, ఆయన స్వభావాన్ని బట్టి వెతకాలి, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి వెతకాలి. ఆయన మనల్ని రక్షకుడు, రక్షిస్తాడని, మన యొక్క అవసరాలు తీరుస్తూ ఉన్నాడని కృతజ్ఞతాపూర్వకంగా వెతకాలి. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 5, 6, 7 3 వచనాలు తీసుకున్నట్లయితే, నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహింపరచుగా చూచి నీ దేవుడిని యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. హల్లెలూయా. నీ వెరుగని జనులను నీవు పిలిచెదవు. అవును, నిన్ను నన్ను ఆయన పిలిచాడు. నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహింపరచుగా, అంటే నిన్నెవరు గుర్తుపట్టట్లేదు, కానీ అక్కడ యెహోవా నిన్ను మహింపరచుగా, మనకు గొప్పతనం ఇవ్వగా, నీ దేవుడని యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. మన యొద్దకు వాళ్ళు పరుగులు తీసేవారుగా ఉంటారు, దగ్గరకు వచ్చేవారు. మనలో ఎప్పుడు మనం దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు, దేవుని ప్రేమను కలిగి ఉన్నప్పుడు, దేవుని కృపను పొందుకున్నప్పుడు, దేవుని యొక్క నడిపింపులో ఉన్నప్పుడు, అంటే మన మాట ప్రేమ కలిగేదిగాను, మన ప్రవర్తన అందరికీ అంగీకార యోగ్యముగాను ఉండునట్లు మనం ఉన్నప్పుడు, దానికి మొదట ప్రధానంగా మనలో ఉండాల్సింది ఓపిక, సహనము. అలాగే ఎవరి మీద కూడా ఆధారపడకుండా ఉండే తత్వము. అంటే దేవుని మీద తప్ప ఎవరి మీద ఆధారపడకూడదు. దేవుని మీద ఆధారపడడం అనేది ఈ రోజులలో చాలా కష్టమైనదిగాను, చాలా ఇబ్బందికరముగాను, లేదంటే ఎవరికి ఎవరికి కుదరదులే అనుకునే టైప్లో చాలామంది ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఎల్లవేళలా కూడాను మనము దేవునికి అందుబాటులో ఉంటే దేవుడు మనకు అందుబాటులో ఉంటాడు. ఆయన అందుబాటులో ఉంటాడు, కానీ ఆయన్ని వెతికి కన్నులు మనకు కావాలి. ఆయన గ్రహించగలిగే హృదయం మనకు కావాలి. ఇప్పుడు నువ్వు కంఫర్ట్ జోన్లో ఉన్నావు అనేసి అంటే దేవుని యొక్క ఆశీర్వాదం అని గుర్తించాలి. నువ్వు ఇక్కడున్నా ఎక్కడున్నా ఎక్కడున్నా నీ చుట్టూ సమాధానం ఉంది అనేసి అంటే దేవుని యొక్క ప్రణాళిక మాత్రమే, దేవుడు నిన్ను తన కృపలో జ్ఞాపకం చేసుకున్నాడని మాత్రమే మనము గుర్తించాలి. ఉదాహరణకి ఇప్పుడు నేను గుజరాత్ ప్రాంతంలో ఉంటున్నాను ఉద్యోగం చేస్తూ. ఈ ప్రాంతంలో చాలా కష్టము ఉంటుంది, నష్టము ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ నేనుంటున్న రూమ్ కావచ్చు, నేనుంటున్న స్థలము కావచ్చు, నేను చేస్తున్న ఇక్కడ వర్క్ కావచ్చు, ప్రతిదీ కూడా నన్ను తలగా నియమించాడు దేవుడు. ఒకప్పుడు నేనున్న దగ్గర నా విలువ వేరు, ఇప్పుడు నా విలువ వేరు. ఒకప్పుడు నేను చేస్తున్న పని చాలా ఎక్కువ పని చేయాలి, కానీ క్రెడిట్ ఉండేది కాదు. ఇప్పుడు పని ఏమి ఉండదు, జస్ట్ నేను అబ్జర్వ్ చేస్తూ దాని మీద గ్రిప్ సంపాదించుకొని దాన్ని 10 మందితో చేయించాలి. పైగా నా రిపోర్టింగ్ కూడాను అంతంత మాత్రమే. అంటే నేను ఇక్కడ చెయ్యాలి, అయితే నేను చేయాల్సిన అవసరం లేదు, చేయించాలి అంతే. అంటే దేవుడు నన్ను తలగా నియమించాడు ఇక్కడ. అయితే నేను కోల్పోయింది ఏంటో తెలుసా? మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి ప్రభువా స్తోత్రములు నాయన, నా జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క రోజును బట్టి, నా జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క పునరుద్ధరణ దినాన్ని బట్టి మీకు మహిమ కలుగును గాక అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనను ఆరాధించే, పరిశుద్ధులతో కలిసి ఆరాధన చేసే ఆ అవకాశం నాకు లేకుండా పోయింది ఇక్కడ. ఎందుకంటే చర్చెస్ తక్కువ, తక్కువ మీన్స్ ఎక్కడో ఉంటాయి, ఉన్నా అక్కడికి వెళ్ళడానికి సమయము అనుకూలించట్లేదు. సమయమున్నా వెళ్ళడానికి ఆ వెహికల్స్ అనుకూలించట్లేదు. అదంతా ఉన్నా కలిసి వెళ్ళడానికి సహవాసము అనుకూలించట్లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీకు ఇప్పుడు సమాధానకరంగా, అంగీకారయోగ్యంగా మీకు దొరికే విధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు మీకు దొరుకు కాలమున మీరు వెదకండి, ఆయనలో ఆనందించండి, మనస్ఫూర్తిగా రెండు చేతులెత్తి ఆయన్ని ఘనపరచండి. అప్పుడే మనకి మన ఆత్మకి సంతోషం, నిజమైన సంతోషం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఎందుకంటే భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. భక్తిహీనులు తమ మార్గాన్ని విడిచి దేవుని దగ్గరికి రావాలి. దుష్టులు తమ తలంపులను విడిచి దేవుని యొక్క తలంపు కొరకు ఎదురు చూడాలి. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల, ఆయన వారి యందు జాలిపడును. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన సొంత తలంపులు మానేయాలండి, సొంత ఊహలు మానేయాలండి. శరీరాన్ని సంతృప్తిపరచుకునే క్షణకాల అల్పకాల పాప భోగములను విడిచిపెట్టడానికి పూర్తిగా సిద్ధపడి, పూర్తిగా దేవునితోనూ దేవుని సంగతులతోనూ దేవుని యొక్క ఆలోచనతోనూ నింపబడితే తప్ప ఆయనకు అంగీకార యోగ్యంగా మనం ఉండలేం. ఆయనకు అంతటా ఉంటాడు, కానీ ఆయన్ని మనం పొందుకోలేం. కాబట్టి మనము ఎల్లవేళలా కూడాను భక్తిహీనులుగా ఉండకుండా మన మార్గాలను మార్చుకొని, దుష్టులు తమ తలంపులను మానవలనన్నట్టుగా మనం తలంపులనన్నీ మార్చుకొని దుష్టులుగా ఉండకుండానట్లు ప్రయత్నం చేయాలి. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల, మనం ఒకవేళ ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడెను, ఆయన మన యందు జాలిపడెను. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించెను. మనము ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మనల్ని క్షమిస్తాడు. మరలా మన పూర్వ వైభవాన్ని మనకిస్తాడు. మరలా మనం కోల్పోయిన ఆయన సన్నిధినిస్తాడు. మరలా మనము కోల్పోయిన ఆ పరిచర్యనిస్తాడు. ప్రతి ఆదివారం దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఆయన ఇక్కడికి వచ్చిన గత 2-3 వారాలుగా ఎంతో దుఃఖము, ఎంతో వేదన, ఎంతో కన్నీరు. ఎవరితో దేవుని గురించి పంచుకుందాము, ఎవరికి దేవుని యొక్క ప్రేమను ప్రకటిద్దాము, ఎవరికి చెప్తే ఎవరు ఏమనుకుంటారా, ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఇక్కడ వాతావరణం ఏంటి, ఏది కూడా నాకు తెలియదు. మెల్లగా కనిపెడుతూ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ అవకాశము మీకు దొరికిన అవకాశము అందరికీ దొరకదు. కాబట్టి యెహోవా దొరుకు కాలమున వెదకండి, ఆయన సన్నిధిలో సంతోషించండి, మనస్ఫూర్తిగా ఆరాధన చేయండి. ఆయన చెప్పినట్టుగా భక్తిహీనతను విడిచి భక్తి కలిగి యథార్థముగా ఆయన సన్నిధిలో వర్ధిల్లే కృప ఆయన మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధ ప్రేమికులైన తండ్రి, ఘనుడా, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయమందు ప్రభువా, మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి, మమ్మల్ని బలపరిచిన విధానం బట్టి, మమ్మల్ని ప్రభువా మీ యొక్క మార్గంలోకి మళ్లించిన విధానం బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మిమ్మల్ని అనుభవిస్తూ, మిమ్మల్ని కలిగి ఉంటూ, మిమ్మల్ని మీలో ఆనందిస్తూ, మిమ్మల్ని ఘనపరుస్తూ మీ కృపకు పాత్రలుగా ఎంచబడే ధన్యత మాకు అనుగ్రహించండి ప్రభువా. మనస్ఫూర్తిగా ఆరాధన చేస్తూ, మీ యొక్క ప్రేమను ప్రకటిస్తూ, మీ చేతిలో యోగ్యమైన పాత్రగా వాడబడి కృప చూపించండి ప్రభువా. నా ఎడల, నా యొక్క కుటుంబం ఎడల మీకు ప్రణాళిక నెరవేర్చండి నాయన. మీ చిత్తమైన ఎడల జరిగించండి, మీ యొక్క ఉద్దేశం నెరవేర్చండి. సమస్త విషయాలలో ప్రభువా మీరు సమాధానం దయచేయమని మహోన్నతుడు, మా రక్షకుడు, పరిశుద్ధుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.